మీరు ఇంతమంది స్టార్స్‌తో వర్క్ చేశారు కదా రవి గారు. ఎవరితోనైనా దోస్తీ అయిందా? jr ntr గారితో గాని, మహేష్ బాబు గారితో గాని?
అంటే దోస్తీ అనేది కొద్దిగా పెద్ద వర్డ్ అవుతుందండి. కానీ because we don't spend so much time.
Time.
Okay. ఆయన ఇప్పుడు jr ntr గారిని ఆ టైంలో కలవటమే కలవటం. ఆ తర్వాత నేను ఆయన యమదొంగ సెట్స్ కూడా వెళ్ళేవాడిని. ఒక 2, 3 సార్లు వెళ్ళాననమాట. I used to seek his time. వెళ్ళి ఎలా ఉన్నారండి అది ఇది అని చెప్పి I used to spend some time actually. ఆ మాత్రం దోస్తీ ఉండింది ఆ టైంలో. బట్ ఆఫ్టర్ that నేను కూడా మళ్ళీ యూఎస్ వెళ్ళిపోవటం, ఆయనతోటి వర్క్ చేయలేకపోవటం, అంటే ఎక్కడో మళ్ళీ the character should play.
Correct.
See, I'm not his personal friend. More like
Like a colleague. Like
work ప్లేస్‌లో ఉంటేనే ఒక టైమ్ అసోసియేషన్ ఉంటుంది.
ఒక అసోసియేషన్. ఎలా ఉండేవారు కానీ మీతో రాఖీ సెట్‌లో?
అమేజింగ్. అది he is a blast of energy. Is blast of energy. And
What do you guys talk అంటే మామూలుగా because మీకు ఉంటుంది కదా! అంటే మీరు గాని ఏం మాట్లాడుకుంటారు? ఏంటి ఆ పాలిటిక్సా? వెదరా? లేకపోతే ఇంకోటా?
వెదర్ కాదు గానీ, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, I'm like 49, okay. విషయం ఏంటంటే, NTR గారు he's is too young. Very young. Even though he's like అయితే he went to Saint Mary's Junior College and Saint Mary's degree, right?
హ్మ్.
Saint Mary's Degree College principal నా క్లాస్‌మేట్.
ఓహో! అయితే మీరు గురుస్థానంలో ఉన్నారు అలా చూస్తే.
అయితే ఎన్టీఆర్ షాక్ అనమాట. ఏంటి?
<coughs>
నువ్వు మహేందర్ రెడ్డి గారి క్లాస్‌మేటా? హే! నువ్వు అసలు నీ వయసెంత? అని that was the first time and he was like shocked అనమాట. అయితే లైక్ నేను అన్నాను, సరే ఓకే. ఆ టాపిక్ వద్దు అంటే కూడా he was like pulling me on that one actually. అదొకటిను. ఇంకోటి బాగా గుర్తున్న విషయం ఏంటి అంటే, he is like సీన్‌లో ఎన్టీఆర్ బావ కాళ్ళు పట్టుకోవాలి. బావ ప్లీజ్ నా చెల్లి జాగ్రత్త టైప్‌లో ఏదో ఉంటది. అయితే వాజ్ ర్యాగింగ్ మీ. నేనొచ్చి నీ కాళ్ళు పట్టుకోవాలా? గురుగారు నాకు సంబంధం లేదు. కావాలంటే మీరు డైరెక్టర్ గారిని అడగండి. నేను తారక్ గారు ప్లీజ్ don't నన్ను ఇన్వాల్వ్ చేయకండి. మీరు మీరు చూసుకోండి. నేనే నన్ను ఎందుకండి లాగుతున్నారు దీంట్లో అని చెప్తే, ఇలా కాదు, నేను సినిమా రిలీజ్ రోజుని అరే పక్కా రవిని తీసుకురండి. మనతో పాటే సినిమా చూస్తాడు తను. ఫ్రంట్ రోలో కూర్చోబెడతాను.
నా కాళ్ళు పట్టుకునే చూస్తాను.
అప్పుడేమవుద్ది తెలుసా?
నా ఫ్యాన్స్ నేను చూసుకుంటాను.
ఆ!
అరే ఇంత ఆఫర్ ఎందుకు బాబు నాకు, నేను నా స్థానంలో నేను బాగానే ఉంటాను, చుట్టుపక్కల కూడా కనిపించనని. రాఖీ రిలీజ్ తర్వాత మాత్రం నేను మాత్రం మీతో ఉండనని చెప్పేసా. So
కానీ I think that beautiful memories ఇవన్నీ.
He's amazing అండి. He's very very good, he's super good actually.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే I became his fan after the movie.
హ్మ్.
అంటే అంతకు ముందు కూడా he's done fab job okay, కానీ అప్పటికి నేను కూడా యాక్టింగ్లో లేను కాబట్టి ఇది ఎంత కష్టం అనేది నాకు తెలీదు.
హ్మ్.
మైండ్లో ఏముంది చేయగలుగుతాం అంతేగా అన్నట్టు ఉంటుంది. బట్ ఒక సీన్ ఒక కెమెరా పెట్టిన తర్వాత how do you get into as an actor, ఎలా అది ఒక ప్రాసెస్ ఉంటుంది, ఇంత కష్టంగా ఉంటుంది. నాకు ముందు ఏం తెలియదండి యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా చేసేదాకా కూడా ఒకటే టేక్ ఉంటుంది అనుకున్నా, ఒకటే టేక్ ఉంటుంది, అది మనం చేసేస్తాం అయిపోద్ది అంతే కదా అని.
హ్మ్.
బట్ నో, ఇది అసలు అంత సింపుల్ కానే కాదు.
హ్మ్.
ఆ ప్రాసెస్లో మాస్టరీ చేసిన వాళ్ళు ఉంటారనేది తర్వాత తర్వాత అర్థమైంది.
హ్మ్.
And he is like grand master NTR, amazing
ఆయన? timing అన్నీ.
అన్నీ, అంటే వాయిస్ మాడ్యులేషన్ నుంచి, ప్రెసెన్స్ నుంచి, టాపా టాపా ఎనర్జీ నుంచి, హీస్ మెమరీ నుంచి. I think I have become his fan as an actor. I have become his fan. In the current generation I feel that he tops the list in terms of slipping into anything capable.
Capability.
I mean like
I heard behind the scene స్టోరీస్‌లో చాలా మంది చెప్పారు నాకు ఈ విషయం.
that's yeah.
Tarak is like league apart అని.
అంటే see again I will not, ఇప్పుడు everybody has a certain style, okay. Tarak has layers అంటే తన style it can go any which way. మీకు ఎలా కావాలంటే అలా వెళ్ళిపోద్ది, ఫాస్ట్గా, అంత ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఇప్పుడు లైక్ మహేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, Ram Charan గారు కానీ, they have their own style.
అవును. మీరు అందరితో యాక్ట్ చేశారు.
అందరితో యాక్ట్ చేశాను. అయితే <clears throat> ఇప్పుడు మహేష్ బాబు గారు నాకు బాగా గుర్తుంది, సైనికుడి టైంలో అనుకోకుండా he had like one big dialogue, very emotional dialogue. అది చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత అనుకోకుండా ఏమైందంటే పైన ఆర్ట్ వాళ్ళకి తెలీదు యాక్షన్ ఇక్కడ అని, వెనకాల ఒక బిల్డింగ్ మీద కొట్టే సౌండ్ ఉంది, దబ్బా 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 సౌండ్ వెళ్తూ ఉంది.
హ్మ్.
అసలు డైరెక్టర్ గారితో సహా అందరం షాక్ అనమాట. ఓ ఇదేంట్రా టేక్లో, అది ఎమోషనల్ సీను, పెద్ద సీను, మహేష్ బాబు గారు he did it,
అలా చేశారా?
అయిపోయింది take okay because it came perfect. అసలు నేననేది ఏంటంటే everybody is unique in their own way.
Unique in their own way. Yeah! Yeah!
For me, where Tarak is అంటే he is also he gets into anything that you want so very quickly, dynamic, and then I was really able to see that as a difference. నాకు మేజర్ డిఫరెన్స్ అక్కడ అనిపించింది.
అండ్ ఇంకోవైపు భీమ్లా నాయక్లో?
భీమ్లా నాయక్లో పవన్ కళ్యాణ్ గారు, ఆయనతోటి ఇక్కడ పనిచేసి నేను జల్సా చేశాను కదా first.
అవునవును.
So I had that experience more than this actually, and he is very unique on his own. He self expressive, is like is very light hearted, first of all, very light hearted, very genuine through. అది నాకు బాగా నచ్చుతుంది ఆయన. ఓకే.
అదే ఆయన
అది అంటే he is very casual, he takes the information and he exchanges that information. అది భలే అనిపించింది నాకు. ఆయనతో అయితే బేసికలీ ఆయన జానీ గురించి మాట్లాడా. సో లైక్ ఓకే, సో నీకెందుకు ఎందుకు నచ్చింది జానీ అనే టైప్లో. So I think everybody has their unique presence and
మీకు థ్రిల్ అనిపించి ఉంటుంది కదా, మీరు ఏదో యాక్టర్ అవుదాం అనుకున్నారు సరే, బట్ పెద్ద పెద్ద హీరోలతో పాటు యాక్ట్ చేయడం అంటే అది ఒక డ్రీమ్ కమ్ ట్రూ.
అది dream come true అండి.
మీరే హీరో అవ్వచ్చు, ఫ్రాంక్లీ మీరే హీరో అయ్యుండొచ్చు కదా అని కూడా చాలా మందికి.
అది అంటే నేను అదే అంటున్నా, I think it is a very long long game, okay? దీంట్లో ఏంటంటే మీకు లక్ చాలా ఇంపార్టెంట్, లక్ చాలా ఇంపార్టెంట్. అయితే what I will advise people who want to be actors also is that కి they have to keep on working hard in a discipline without expecting anything. Hope ఉండొచ్చు కానీ they have to constantly improve their skill, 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 skill. ఏదో ఒక టైంలో అది బయటకు వస్తుంది. బట్ ఒకసారి బయటికి రాకపోవచ్చు, they still have to continue. This is their mental state. అది ఉంటే రండి, లేకపోతే లైట్ తీసుకోండి.
లేకపోతే లైట్ తీసుకోవడం బెటర్.
లైట్ తీసుకోవడం చాలా better.
Because and constant judgement కూడా.